ఈరోజు మనము పొడుపు విడుపు పాఠం చదవడం నేర్చుకుందాం. వేసవి సెలవుల్లో గిరి, సూరి వాళ్ళ మామయ్య గారి ఊరు వెళ్ళారు. రోజంతా సీతి, వెంకీలతో తోటలో సరదాగా గడిపారు. దీపాలు పెట్టే సమయానికి ఇంటికి వచ్చారు. అందరూ కలిసి భోజనం చేశారు. మామయ్య కుర్చీలో కూర్చొని దినపత్రిక చదవసాగాడు. సూరి అన్నయ్య గిరి వసారాలో చందమామ కథల పుస్తకాన్ని చదువుకుంటున్నాడు. సూరి, సీతి, వెంకి నడవలో మంచం మీద కూర్చున్నారు. వాళ్లకు నిద్ర పట్టలేదు. వాళ్ళు ఇలా మాట్లాడుకోసాగారు. సూరి: సీతి, వెంకి, నేనొక కథ చెబుతాను, వింటారా? వెంకి: ఏం కథ చెబుతావు? సీతి: ఎప్పుడూ కథలేనా, ఇంకేమైనా చెప్పు. సూరి: అయితే పొడుపు కథలు చెప్పుకుందామా? సీతి: ఆ పొడుపు కథలే చెప్పుకుందాం. వెంకి: కథ చెబుతానన్నావు? సూరి: ఇది కథలాంటిదే, తమాషాగా ఉంటుంది, విను. సీతి: అయితే పొడుపు కథను నేను మొదలు పెట్టనా? సూరి: సరే, మొదలుపెట్టు. సీతి: తీసే కొద్దీ పెరిగేదేమిటి? సూరి: చెప్పనా? చెప్పనా? నుయ్యి. అవునా? సీతి: కాదు, నేను చెప్పనా? చెప్పేస్తున్నా, గొయ్యి. వెంకి: అవును, గొయ్యే. సూరి: ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏమిటి? సీతి: సరే, ఈసారి నువ్వు పొడుపు కథ పొడు చూద్దాం. సూరి: వెండి గొలుసు వెయ్యడమే గాని తీయలేము, ఏమిటో చెప్పుకో. సీతి: ఏంటబ్బా? వెంకి: నేను చెప్పనా? హారం కదూ? సూరి: కాదు, నువ్వు చెప్పు సీతి. సీతి: ఆ గోడ కదూ? సూరి: కాదు కాదు, ముగ్గులు. సీతి: అదెట్లా? సూరి: ముగ్గును వేయగలం గాని తీయగలమేమిటి? ముగ్గులు వెండి గొలుసుల్లా ఉంటాయి కదా. సీతి: ఈసారి నేనొక పొడుపు కథ పొడవనా? 100 చిలకలకు ఒకటే ముక్కు.
ఏమిటో చెప్పుకోండి. వెంకి: ఉల్లిపాయ కదూ? సూరి: ఉల్లిపాయకు ముక్కు ఉంటుందా? సీతి: నేనే చెబుతాను. పళ్ళగుత్తి. సూరి: పళ్ళగుత్తి అయితే ముక్కు ఏదమ్మా? సీతి: పళ్ళగుత్తిలో ఉండే కాడే ముక్కు. వెంకి: ఈసారి నేనొక పొడుపు కథ పొడుస్తాను, మీరు విప్పండి చూద్దాం. సూరి: సరే, విప్పుతాం, పొడు. వెంకి: పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. దీన్ని విప్పండి. సీతి: జామపండు కదూ? సూరి: జామపండు నూతిలో పడుతుందా ఏమిటి? సీతి: నూతి దగ్గర జామ చెట్టు ఉంటే పడదా? వెంకి: సరే, నువ్వు చెప్పు సూరి. సూరి: అది అరటిపండు. సీతి: అదెలా? సూరి: అరటిపండు తొక్క తీస్తారు, నోట్లో వేసుకుంటారు. సీతి: ఓహో, నోరు నుయ్యి అన్నమాట. వెంకి: అవును. సూరి: నేను మరొక్కటి పొడుస్తాను, వినండి మరి. ఇంట్లో కలి ఒంట్లో కలి. ఏమిటో చెప్పుకోండి. వెంకి: ముందు నువ్వు ఒకటి విప్పు, మిగతావి మేం చెబుతాం. సూరి: ఇంట్లో కలి అంటే రోకలి. ఇప్పుడు చెప్పుకోండి. సీతి: ఒంట్లో కలి అంటే ఆకలి కదూ? సూరి: సరే సరే, బాగానే చెప్పారు. ఇప్పుడు మరో ఆట ఆడుకుందామా? గొలుసు కట్టు ఆట. అది ఇంకా బాగుంటుంది. వెంకి: సరే, మొదలుపెట్టు. సూరి: నేను ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పాలి. సీతి: సరే, అలాగే. సూరి: నువ్వు ఎక్కడికెళ్ళావు? ఏటికి. ఏ ఏరు? పాలేరు. ఏ పాలు? మేకపాలు. ఏ మేక? కొమ్మేక. ఏ కొమ్ము? ఇట్లా చెప్పుకుంటూ పోవాలి. ఇంతలో అమ్మ పడుకోమని కేకేసింది. ముగ్గురు నిద్రలోకి జారుకున్నారు. పిల్లలు సూరి, సీతి, వెంకి ఆడిన గొలుసుకట్టు ఆటను మీరు కొనసాగించండి మరి.